సంక్షేమం, అభివృద్ధి కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యంతో గత ఆరు నెలలుగా అనేక సమస్యలను ప- పరిష్కరిస్తూ ప్రజల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ సమస్యలను తీర్చడం కోసం అనేక విధాలుగా సర్వేపల్లి నియోజకవర్గంలో నూట పదిహేడు పంచాయతీలు అభివృద్ధి పనులు కొనసాగుతూ ఉన్నాయంటే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు మళ్ళీ గెలిపించుకున్నందుకు మీకు వెన్నంటే ఉండి అనేక సమస్యలను పరిష్కరిస్తూ మీ వెంట నేను అంటున్నటువంటి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి సర్వేపల్లి నియోజకవర్గం నుంచి. అదే విధంగా ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, మొన్న ఏదైతే మీరు మంచి విజయం సాధించేదానికి కృషి చేశారో అదే విధంగా రేపు స్థానిక ఎన్నికలలో మనమందరం కూడా గ్రామ పంచాయతీల్లో తరతమ భేదాలు లేకుండా అదే కృషితో నూట పదిహేడుకు నూట పదిహేడు సాధించి చూపించాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఉందా లేదా? గట్టిగా చెప్పండి. ఎందుకంటే ఇప్పటికీ కూడా నోటికి తాళం లేకుండా అనేక సందర్భాల్లో అనేక సార్లు మీడియా సమావేశాలు పెడుతూ వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఈ జిల్లాలో ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించి నేడు జిల్లా అధ్యక్షుడయ్యి ఆయన ఇష్టానుసారంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మాట్లాడుకుంటూ వదిలితే మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని, తప్పితే ఇటీవల నారాయణ గారిని కూడా వ్యక్తిగతంగా మాట్లాడటం జరుగుతూ ఉంది. కాబట్టి అటువంటి వ్యక్తిని మళ్ళీ భయపెట్టాలనంటే రేపే స్థానిక ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈ స్థానిక ఎలక్షన్స్ లో నూట పదిహేడుకు నూట పదిహేడు పంచాయతీలు మనమే కైవసం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గ్రామాలలో ఎక్కడైతే ఒకరికి ఒకరికి వ్యక్తిగతంగా పోరాటాలు చేస్తున్నారు అందరూ కూడా కలిసికట్టుగా పెద్ద చిన్న లేకుండా సీనియర్స్ అందరూ కూడా యువతను ప్రోత్సహిస్తూ కలుపుకుంటూ మూడు పార్టీలే కాదు మన పార్టీలో కూడా అందరినీ ఏకం ఏకవచంగా చేసుకొని మనం మళ్ళీ మన పంచాయతీలను అభివృద్ధి చేసుకునే దానికి అడుగులు ముందుకు వేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం. ఎందుకంటే ఈ రోజు ఏ గ్రామ పంచాయతీలైనా సరే మాకు సీసీ రోడ్డు కావాలా, మాకు వాటర్ ట్యాంక్ కావాలా, మాకు హాస్పిటల్ కావాలా, మా కాలువలో మురికి పట్టిపోయి నీళ్లు పోవట్లేదు, పంచాయతీ కాలువలు రిపేర్ చేయించాలంటే ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ఎంత ఎస్టిమేషన్ అవుతా వేయించండి అని చెప్పి ముందుకు మనల్ని నడిపిస్తున్నప్పుడు మనం ఏం చేయాలా? మనం ఏం చేయాలా? మనం ఆయన ఎక్కడా కూడా తల వద్దకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సర్వేపల్లి నియోజకవర్గం రేపు స్థానిక ఎలక్షన్స్ లో మన సత్తా చూపించాలా? చూపించాలా పడలేదా?
అదే విధంగా ఏదైతే ఐదు సంవత్సరాల పాటు అవినీతి అక్రమాలు చేసి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి మళ్ళీ ఈ నియోజకవర్గంలో అడుగు పెట్టాలా? మళ్ళీ స్థానిక ఎలక్షన్స్ లో వాళ్ళ కార్యకర్తలు మళ్ళీ పోటీ చేయాలంటే ఏం చేయాలి? మనం భయభ్రాంతులు గురయ్యే విధంగా మన గెలుపును చూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఇంతటి చక్కటి అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.